ఆయన కర్నూలులో అలంపూర్ దగ్గర కాబట్టి, వీళ్ళ కంచుపాడు కాబట్టి అక్కడ ఇటిక్యాల వాళ్ళ వస్తే విలేజ్, అక్కడ చదువుకొని అక్కడ కూడా నేను ఆశ్చర్యం వేసిందంటే ఉస్మానియా కాలేజ్ ఉందట. అరే ఉస్మానియా కాలేజీ కర్నూలు ఎందుకు ఉందంటే ఆయన మరి నైజాం రాజు అక్కడ పెట్టింది. అక్కడ చదువుకొని ఆయన ఏఎస్ఎఫ్ నుంచి ఆయన అక్కడ విద్యార్థి సంఘ నాయకుడిగా ఎదిగి అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజీలో లా చేసి చేస్తూ ఆ లా కాలేజీకే మరి అన్ని సంఘాల పోటీలో కూడా ఆయన అధ్యక్షుడు ఎన్నికైనాడు. అంటే ఏఐఎస్ఎఫ్ నాయకుడిగా ఉండి ఆయన ఆదర్శ వివాహం చేసుకున్నాడు. అంతేకాకుండా ఆయన జీవితం అంతా కూడా అనేక ఆటుపోట్లు వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా ఎక్కడ కూడా వెనుకడుగు వేయలేదు, నిరాశ పడలేదు, నిస్పృహ చెందలేదు. ఆయన ఈ మహబూబ్ నగర్ జిల్లా ఉద్యమానికి రూపకల్పన చేయడంలో లింగారెడ్డి గారిని ఇంకా ఇతర అందరి పాత నాయకులందరినీ కూడా సమీకరించడంలో ఆయన చేసినటువంటి కృషి అందింది కాదు. అంతేకాదు, వాస్తవంగా చెప్పాలంటే ఆయన విద్యార్థి సంఘం ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా ఎదిగినాడు, జాతీయ ప్రధాన కార్యదర్శి, యువజన సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి. అలాగే ఇక్కడ మరి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉండి CPI జాతీయ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదగ ఎదగడం అంటే ఆయన అకుంఠిత దీక్షకు నిదర్శనం, ఆయన పట్టుదల. అందులో మాకు ఆయనకు ఉండే సంబంధం ఏంటంటే, మాది కరీంనగర్ జిల్లా, అందులో నేను అక్కడ చిగురుమామిడి మండల పరిషత్ అధ్యక్షుడిగా మూడు పర్యాయాలు ఎన్నికైనప్పుడు కూడా మూడు సార్లు ఆయన నాకు ప్రచారానికి వచ్చాడు, పిలవగానే వచ్చాడు. తర్వాత మరి అనేక వరదకాల పోరాటాలు, ఆ పోరాటాలు కూడా అన్ని భాగస్వామ్యంగా నేను ప్రత్యక్షంగా చూసింది ఏంటంటే, నేను ఎక్కువగా విషయాలు చెప్పాను, చాలా మంది నాయకులు మాట్లాడుతున్నారు కాబట్టి విషయాలు ఏంటంటే, అన్నం ఉడికిందని అన్ని మెతుకులు కూర్చోవడం, కొన్ని ఎగ్జాంపుల్స్, కొన్ని ఉదాహరణలు మనం తెలుసుకుంటే సరిపోతుంది. నేను స్వయంగా జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్న సమయంలో తొంభై రెండు నుంచి వెళ్ళి రెండు వేల సంవత్సరంలో మనందరూ తెలుసు, విద్యుత్ ఛార్జీలు బాగా, కరెంట్ ఛార్జీలు బాగా పెంచితే అప్పుడు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒకవైపున బావుల కాడైతే కరెంటు అవసరం లేదనే పరిస్థితి వచ్చింది. ఆ మీటర్ల మూత, ఛార్జీల మూత, కట్టలేని పరిస్థితి, రైతన్నల ఆత్మహత్యల పరంపర సాగుతున్న నేపథ్యంలో విద్యుత్ ఉద్యమం సాగింది. నూట ఇరవై రోజులు రాష్ట్రం అంతా కూడా జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది, వామపక్షాలు ఉద్యమాలు ఉన్నాయి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చెల్లో అసెంబ్లీ పిలిపిస్తే నేను ప్రత్యక్షంగా చూశాను. ఇందిరా పార్క్ నుంచి వెళ్ళి ర్యాలీ బయలుదేరితే మొత్తం వామపక్షాలు, అందులో సురవరం సుధాకర్ రెడ్డి గారు వారు ఆ నాయకత్వంలో మరి అనేక వామపక్షాలన్నీ కూడా కలిసి మేము కూడా ఆయన రెండో లైన్ మూడో లైన్లో ఉన్నాం.
ఆ రకంగా చూస్తే చలో అసెంబ్లీ అంటే చలో అసెంబ్లీ. ఆ మరి బస్సు పోగానే ఓవైపున గుర్రాలు మొత్తం గుర్రాలతో తొక్కిస్తా ఉన్నారు, ఓవైపున బాష్ప ప్రయోగాలు వాటర్ క్యాన్లు కొడతా ఉన్నారు, ఇంకోవైపు లాఠీచార్జ్ జరుగుతుంది, మూడో వైపున ఫైరింగ్ జరుగుతుంది. ముగ్గురిని బలిగున్నది ఆ ఉద్యమం. వీళ్ళందరినీ కూడా మేమంతా కూడా గుర్రాలతో ఎగిరేస్తా అంటే పై పైన అక్కడక్కడ ఎగిరికి ఆ ఫ్లైఓవర్ కింద నిలబడాల్సి వచ్చింది. ఒక భీకరమైన ఒక మరి భయానకమైన పరిస్థితి. అలాంటి నేపథ్యంలో బస్సులో వీళ్ళందరూ రన్ చేసి కూర్చోబెడితే ఫైరింగ్ నడుస్తాం, వీళ్ళకి ఏమైందో ఆ బస్కి ఏమైందో అనే భయం. అలాంటి ఒక అంటే చావు మధ్యల మధ్య చావు బ్రతుకుల మధ్య ఆ రకమైనటువంటి సంక్లిష్ట పరిస్థితి. నిజంగా చెప్పాలంటే విద్యుత్ పోరాటంలో సురవరం సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి చలో అసెంబ్లీ అప్పటి నుంచి ఇప్పటికి కాదు ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం. ఆ తర్వాత కరెంటు ఛార్జీలు మనం ఎవరు పెంచలేదు, సురవరం గారు మిగతా ఎవరు కూడా పెంచలేదు, అది పెట్టుకోవాలి.